Hello everyone, welcome back to our channel Iswarya ideas and vlogs. నేను మీ ఐశ్వర్య. అరుణాచలం దర్శనం అయితే అయిపోయాక మేమైతే బస్సులోనే వేలూరు వచ్చేసాము. వేలూరులో మాకు రూమ్ తీశారు. రూమ్లో వచ్చి ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇప్పుడైతే వేలూరులో చూడాల్సిన ప్లేసెస్కి అయితే వెళ్తున్నాము. వేలూరులో ముఖ్యంగా చూడాల్సినవి అయితే వేలూరు ఫోర్టు, జలకంఠేశ్వర ఆలయం, golden temple అనమాట. చాలా బాగుంటుంది. మేమైతే ఈవినింగ్ టైం ఇప్పుడు బయలుదేరుతున్నాం. అరుణాచలం నుండి వేలూరు రావడానికి two two and half hours అలా టైం పడుతుంది. తిరుపతి నుంచి రావాలనుకునే వాళ్ళకి నూట పది కిలోమీటర్లు అనమాట. చాలా బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మోస్ట్లీ తిరుమల దర్శనానికి వచ్చేవారు వేలూరు కూడా విజిట్ చేస్తారు. ఇక్కడ golden temple శ్రీపురంలో ఉంది. అదైతే చాలా చూడాల్సిన ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది. ఈ వేలూరు ఫోర్ట్ని అయితే మీకు బయట నుండి చూపిస్తున్నాను. ఇది వేలూరు ఫోర్ట్ అనమాట. మనం వేలూరు బస్ స్టాండ్లో దిగితే ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మనకి వేలూరు ఫోర్ట్ కూడా కనిపిస్తుంది. దీని ఎంట్రన్స్ అయితే అవతల వైపు ఉంటుంది. ఫోర్ట్లోనే మనం హాఫ్ కిలోమీటర్లు అలా ముందుకు వెళ్తే లోపలే జలకంఠేశ్వర ఆలయం కూడా మనకు కనిపిస్తుంది అనమాట. నేనైతే బయట నుండి మీకు చూపిస్తున్నాను. మాకు ఇక్కడ వేలూరు ఫోర్ట్లో కొంచెం కాసేపు టైం స్పెండ్ చేశాక మేమైతే శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది శ్రీపురం నారాయణ అమ్మవారి ఆలయం. ఇది ఎంట్రన్సే, కాకపోతే ఇక్కడ నుంచి అలో చేయట్లేదు. లెఫ్ట్ సైడ్ మరో ఎంట్రన్స్ ఉంది, అక్కడ నుండి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే left side entry ticket counter ఉంటుంది. పెయిడ్ దర్శనం తీసుకోవాలంటే అక్కడ టికెట్స్ తీసుకోవాలి. లోపలికి అయితే మాత్రం కెమెరా, ఫోన్లు అస్సలు ఎలో లేదు. ఈ టెంపుల్ మొత్తం బంగారంతో చేసిందే. బంగారు దేవాలయం అంటే అంతకుముందు వరకు అమృత్సర్లోని గురుద్వారే గుర్తొచ్చేది. ఇప్పుడైతే మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం కూడా మనకు గుర్తొస్తుంది. ఇక్కడ స్తంభాలు బంగారం, వాటిపై శిల్పకళ కూడా బంగారం. గోపురం, విమానం, శటగోపం, అర్ధమండపం అన్నీ బంగారంతో చేసినవే. అందుకే ఈ ఆలయం అయితే బంగారు ఆలయంగా ఫేమస్ అయింది. నైట్ టైం చూడాలి, ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది టెంపుల్ అయితే. నారాయణి ఆలయం నిర్మాణం వెనుక ఉన్న వ్యక్తి శక్తి అమ్మ. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన నారాయణ పీఠాన్ని స్థాపించారు. ఆయన ఒకరోజు బస్సులో వెళ్తుంటే శ్రీపురం వద్ద ఆకాశం నుండి ఒక కాంతిరేఖ కనిపించిందంట. ఈ వెలుగులో ఆయనకు నారాయణ అమ్మ దర్శనమిచ్చిందంట. నారాయణి అంటే లక్ష్మీదేవి రూపం. ఆయన అప్పటి నుండి నారాయణి పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. పీఠం తరపున ఉచిత వైద్యశాల, పాఠశాలలు కూడా నిర్వహిస్తున్నారు. భక్తులకు ఉపదేశాలు ఇవ్వడం ద్వారా సమస్యలకు పరిష్కార మార్గం చూపించడం, అన్నదానం అయితే ఇక్కడ నిరంతరం నిర్వహించే కార్యక్రమం. ఈ టెంపుల్ అయితే చాలా మంచి పెద్దది. శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి ఆలయం అయితే వంద ఎకరాల్లో విస్తరించింది. పదిహేను వందల కిలోల బంగారంతో నాలుగు వందల మంది శిల్పులు ఆరేళ్ళు నిరంతరం శ్రమ చేస్తే అద్భుతమైన శిల్ప చాతుర్యంతో ఆరు వందల కోట్ల రూపాయలతో కట్టించారంట ఈ ఆలయం. లోపలికి ప్రవేశించగానే ప్రత్యేక మండపం, ఆర్టిఫిషియల్ ఫౌంటైన్స్ భక్తులకి ఫుల్ అట్రాక్టివ్గా అనిపిస్తాయి.
మానవులు తన ఏడు జన్మలను దాటుకొని ముక్తిని పొందుతాడు అనేందుకు చిహ్నంగా ఆలయం లోపలికి వెళ్లేందుకైతే ఏడు ద్వారాలను ఏర్పాటు చేశారు. మీరు వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి. వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటం, స్వర్ణ తామరంపై ఆసీనమైన మహాలక్ష్మి వారు దర్శనమిస్తారు. ఇక్కడ బంగారపు కాంతులతో మెరిసే మహామండపంలో నిల్చొని అమ్మవారిని దర్శనం చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషకరమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఆలయం లోపలైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా కెమెరాలు, ఫోన్లు ఏమీ అలో లేదు. అందుకే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆలయం చుట్టూ పది అడుగుల వైశాల్యంతో నీళ్లతో నిండిన కందకం ఉంటుంది. ఆకాశం నుండి మనం ఈ ఆలయాన్ని చూసామంటే శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. నైట్ టైము ఈ ఆలయం చూస్తే టెంపుల్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. బంగారంతో మెరిసిపోతూ ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన మంచి ప్లేస్ అన్నమాట. చాలా పెద్దది. వేలూరు శ్రీపురం golden temple దర్శనం చేసి మేము బయటకు వచ్చేసరికి అయితే రాత్రి అయింది. ఇంకా ఆ రోజు నైట్ వేలూరులోనే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము kanipakam బయలుదేరాము. వేలూరు నుండి అయితే kanipakam బయలుదేరాము. డైరెక్ట్ బస్సెస్ అయితే ఏమీ లేవు. చిత్తూరుకు వచ్చి మారాలి. కానీ ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే ఉంటాయి, కాకపోతే డైరెక్ట్ ఏమీ లేదంతే. తిరుపతి నుండి అయితే సెవెంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. చంద్రగిరి మీదుగా one and half one hour twenty minutes time పడుతుంది. ఇదే మనం విజిట్ చేయాల్సిన టెంపుల్ అనమాట, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్. తిరుపతికి వచ్చే చాలామంది భక్తులు శ్రీకాళహస్తి మరియు kanipakam, వేలూరు ఇలా చుట్టుపక్కల దగ్గరలో ఉన్న టెంపుల్స్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉంటారు. చెప్పాను కదా, వేలూరు నుండి అయితే డైరెక్ట్గా వచ్చేసాము. టెంపుల్ పక్కనే చాలా షాప్స్, డ్రింకింగ్ వాటర్, ఇంకా క్లాక్ రూమ్ అన్నీ ఉంటాయి. అక్కడక్కడే బోర్డ్స్, డైరెక్షన్స్ కూడా ఉంటాయి. ఇదే టెంపుల్ ఫ్రంట్ వ్యూ అనమాట. ఇటు సైడ్ నుంచి ఎలో లేదు, లెఫ్ట్ సైడ్ వే ఉంటుంది, అటువైపు నుంచి మనం వెళ్ళాలి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six to seven thirty, ఇంకా సెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు break, eight to nine, ten to eleven, twelve to four thirty, Evening six forty five to nine అనమాట టెంపుల్ టైమింగ్స్. హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. క్రౌడ్ కూడా ఉన్నా కూడా లైన్ అయితే చాలా మూవ్ అవుతుంది, బాగానే ఉంది. కాకపోతే టికెట్ తీసుకుంటే కొంచెం స్వామివారిని దగ్గర నుండి చూసుకోవచ్చు.
కనిపించలేదే. ఉమ్.
ఇక్కడ ఉన్న స్వామివారు స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి.
పద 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 పద.
ఇక్కడ టెంపుల్కి చాలా విశిష్టత ఉంది.
ఎంత బాగుందో.
ఈ విగ్రహం ఏంటంటే రోజు రోజుకి సైజ్ పెరుగుతూ ఉందంట. యాభై సంవత్సరాల క్రితం స్వామివారికి చేయించిన ఆభరణాలు అయితే ఇప్పుడు సరిపోవడం లేదంట. అలాగే గణపతి బొజ్జ సైజ్ కూడా పెరుగుతూ ఉందంట. ఇది చూ చూపించాను కదా స్వామివారి కోనేరు. అటు సైడ్ అయితే అందరూ కాలు కడుక్కొని అయితే దర్శనానికి వెళ్తున్నారు. మేము కూడా చెప్పాను కదా లెఫ్ట్ సైడ్ నుండి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. భక్తులందరూ అటు సైడ్ వాటర్లో దిగి కాలు కడుక్కుంటున్నారు. మిగతా సైడ్ అయితే దిగడానికి ఎలవలేదు. కోనేరు మధ్యలో కూడా వినాయక స్వామి విగ్రహం ఉంది. ఈ టెంపుల్లోనైతే ఏంటంటే ఒక విశేషం ఏంటంటే స్వామివారు బావిలో ఆవిర్భవించడం. ఇక్కడ స్వామివారు ఆవిర్భవించడంతోనే అంగవైకల్యంతో ఉన్న ముగ్గురు అన్నదమ్ములకు వరప్రదాతగా నిలిచారు. ముగ్గురికి అంగవైకల్యం తగ్గిపోయింది. ఇంకా ఇక్కడ ఎప్పుడు బుధవారం ప్రత్యేక పూజలు, అదే అదేవిధంగా ప్రతి సంకష్టహర చతుర్థికి ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడంట చుట్టుపక్కల విలేజెస్లో ఎవరు అబద్ధం చెప్పినా సరే ఇక్కడ తీసుకువచ్చి దేవుని ముందు అబద్ధం ఆడ ఆడరంట. స్వామివారి అబద్ధం ఆడితే స్వామివారు శిక్షిస్తారని నమ్మకం అంట. అందుకే ఈ దేవుని ముందు ఎవరు అబద్ధం ఆడరు. ఇండియన్సే కాదు, బ్రిటిష్ వాళ్ళు ఉండేటప్పుడు కూడాను ఎవరినైనా అబద్ధం ఆడారని తెలిసి ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడించేవారంట. ఇక్కడ ఏమైనా అబద్ధం చెప్తే స్వామివారు శిక్షిస్తారని చాలా గట్టి నమ్మకం. ఇదే దర్శనానికి వెళ్ళే మార్గం అనమాట. మనం సెల్ ఫోన్స్ ఏమీ ఉంచకూడదు, హ్యాండ్ ఓవర్ చేసేయాలి. అందుకే లోపలైతే వీడియో ఏమీ తీయట్లేదు. ఇక్కడ నుంచి దర్శనానికి అయితే మేము బయలుదేరుతూ ఉన్నాము. స్పెషల్ టికెట్ తీసుకున్నాం కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్ళాము, చాలా దగ్గర నుండి కూడా చూసాము. దర్శనం అయ్యాక ఇక్కడ స్వామివారి టెంపుల్లోనే పక్కన నక్షత్రవనం అని ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి ఒక్కొక్క దేవతా చెట్టు ఉంటుంది. వాటికి మనకి సంబంధించిన శ్లోకాలు కూడా అక్కడ బోర్డు మీద రాసి ఉన్నాయన్నమాట. ప్రతి నక్షత్రానికి సంబంధించి ఆ దేవతా శ్లోకం ఇంకా ప్రదక్షిణ చేయడం అన్నీ ఉన్నాయి. మనం టికెట్ తీసుకుంటే ఇక్కడ పూజ కూడా ఏదో చేసుకోవచ్చు. అన్ని నక్షత్రాలకు సంబంధించి ఆ నక్షత్రానికి జాతక దోషాలు తొలగిపోవడానికి ఏ చెట్టునైతే మనం ఆరాధన చేయాలో ఆ చెట్టు, ఇంకా చెట్టుకి మనం ప్రార్థించవలసిన శ్లోకం కూడా ప్రతి చెట్టు దగ్గర బోర్డు అయితే ఉన్నాయి. మన నక్షత్రాన్ని చూసుకొని మనమైతే ఆ చెట్టుకి ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఇంకా టికెట్ తీస్తే పూజ కూడా చేసుకోవచ్చు.
కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానమే కాకుండా పక్కనే ఇలా నక్షత్రవనం కూడా కాసేపు చూసి టైం స్పెండ్ చేసి ఇంకా మణికంఠేశ్వర స్వామి ఆలయం, అలాగే వరదరాజ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. అవి కూడా తప్పకుండా చూడాల్సిన ఆలయాలు అన్నమాట. ఇదిగో నేను చూపిస్తున్నదే మణికంఠేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ రకరకాల వినాయకుడు బొమ్మలు కూడా ఉంటాయి. ఈ గుడిలో కూడా అద్భుతమైన శిల్పాలతో చాలా బాగుంటుంది. గోపురం అయితే చిన్నగా ఉన్నా కూడా విగ్రహాలు చాలా బాగున్నాయి.
kanipakam వచ్చేటప్పుడు అయితే ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కన వరదరాజస్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. అన్ని గుడుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎండ కూడా ఎక్కువగా లేదు, చాలా బాగా దర్శనాలు అయితే జరిగాయి. ఇంకా ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా తిరుపతికి అయితే మేము బయలుదేరుతున్నాము. kanipakam నుంచి తిరుపతికి చాలా బస్సెస్ అవైలబుల్గానే ఉంటాయి. స్వామివారి దర్శనానికి వెళ్తున్నామనే ఆనందం అయితే ఇంత అంత కాదు. మేము kanipakam నుంచి తిరుపతికి వచ్చి తిరుపతిలో రూమ్లో లగేజ్ అవి పెట్టి ఫ్రెష్ అయ్యి అయితే కొండపైకి బయలుదేరుతూ ఉన్నాము. ఇది తిరుమల జూ అనమాట. ఇంకోసారి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చూడాలి. పిల్లలు అయితే చాలా సరదా పడతారు జూకి తీసుకెళ్తే. ఖచ్చితంగా కరెక్ట్గా ప్లాన్ చేసుకొని రావాలి. మాకు దర్శనం అయితే నైట్ నైన్ ఓ క్లాక్కి కుదిరింది. కొండపైకి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా దర్శనం నైట్ నైన్కి మేము వచ్చేసరికి మా మధ్యాహ్నం మూడు అలా అయ్యిందనమాట. తిరుమలలో యాజ్ యూజువల్ ఎప్పటిలాగే క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. బట్ ఎంత క్రౌడ్లో ఎంత అలసిపోయి వెళ్ళినా స్వామివారిని ఒక్క అర సెకండ్ మనం దర్శనం చూసుకుంటే చాలు, అసలు అబ్బాయి వెళ్ళిన కష్టం అంతా తొలగిపోతుందని అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. మనం ఎంత ప్లాన్ చేసినా కానీ స్వామివారి అనుగ్రహం లేకపోతే అయితే తిరుమల అస్సలు రాలేము. కింద నుంచి మనం ఆర్టీసీ బస్సులో వెళ్తున్నాం కొండపైకి. ప్రైవేట్ వెహికల్స్ కూడా చాలానే ఉంటాయి, కానీ కొంచెం ర్యాష్గా డ్రైవ్ చేస్తారు. ఆర్టీసీ బస్సులో వెళ్ళడం అయితేనే చాలా మంచిది. మధ్యలో ఒకసారి చెక్ పాయింట్ ఉంటుంది, అక్కడ మనం దిగి మన బ్యాగ్స్ అవి చెక్ చేసి మళ్ళీ మనం ఎక్కిన బస్సులోనే మళ్ళీ ఎక్కాలన్నమాట. మధ్య మధ్యలో కొన్ని వ్యూ పాయింట్స్ ఉంటాయి, మనం ఆగి ఫోటో తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఏడు కొండలు చూసారా ఎంత అందంగా ఉందో అసలు. కొండపైకి వెళ్తూ ఉంటే మంచి నేచరు చాలా బాగుంటూ ఉంటుంది. దానికి కొండ మీద అయితే వచ్చేసాము. ఇక్కడ ఘాట్ రోడ్డుల్లో జర్నీ పడకపోయిన వాళ్ళైతే కొంచెం ఆమ్లా కానీ లెమన్ అలా ఏదైనా పిల్లల కోసం పట్టుకుంటే మంచిది. కొంచెం ఘాట్ రోడ్లో వికారంగా అనిపిస్తుంది. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు ఇలా ట్రెడిషనల్ అటైర్లో రెడీ అయ్యి ఇలా చక్కగా బొట్టు పెట్టించుకొని వెళ్తే ఏదో మంచి పాజిటివ్ వైబ్రేషన్లో అనిపిస్తుంది. పిల్లలకి మాకు అందరికీ గోవిందనామాలు అయితే పెట్టించుకున్నాం. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటి అంటే మా చిన్న బాబుకి ఎయిట్ మంత్స్ అనమాట. అప్పుడు మేము దర్శనానికి నార్మల్గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకొని ప్లాన్ చేసుకొని వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది ఏంటి అంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు చెప్పారు, చిన్న బాబుతో ఈ టైంలో ఎందుకు వచ్చారు, వీళ్ళకి స్పెషల్ దర్శనం ఉంటుంది కదా అని. నేనేమనుకున్నానంటే చిన్నపిల్లలతో వెళ్తే కొంచెం ఫాస్ట్గా వేరే లైన్లో పంపించేస్తారేమో అనుకున్నాను. కానీ వన్ ఇయర్ బిలో ఉన్న పిల్లలతో ఏంటంటే అసలు మనకి ఎటువంటి టికెట్స్ కూడా లేకుండా అలో చేస్తారంట. అందుకు మేము ఏం చేసామంటే ఈరోజు మామూలుగా మేము టికెట్ తీసుకున్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బాబుతో చిన్న వన్ ఇయర్ బిలో పిల్లలతో స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, దానికైతే వెళ్ళాము. మొత్తానికి మాకు అనుకోకుండా ఒకే ట్రిప్లో రెండుసార్లు స్వామివారి దర్శనం అయింది. చాలా హ్యాపీ అనిపించింది.
బిలో వన్ ఇయర్ ఉన్న పిల్లలతో మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే ఎటువంటి టికెట్స్ అవసరం లేదు. అంటే దర్శనం టికెట్స్ ఏమీ అవసరం లేకుండా సుపదం మార్గం ద్వారా అయితే బేబీ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వరకు అందరినీ అలో చేస్తారు. అంటే నానమ్మ తాత అలా ఏం కాదు, బేబీ వాళ్ళ సిబ్లింగ్స్ ఇంకా మదరు ఫాదరు. బేబీకి ఆధార్ కార్డు కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదైనా కంపల్సరీ తీసుకెళ్ళాలన్నమాట. మంత్లీ ఒక్కసారి అనమాట అది. అంటే ఒకవేళ మనం జనవరి ఫస్ట్కి ఒకవేళ దర్శనం చేసుకున్నామంటే మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ వరకు కూడా మళ్ళీ అంటే బిలో వన్ ఇయర్ బేబీ కేటగిరీలో మనం వెళ్ళడానికి అయితే ఎలా ఉండదు. కానీ దర్శనం అయితే మాత్రం ఇన్ని కంపార్ట్మెంట్స్లో వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా కం దర్శనానికి వెళ్ళొచ్చు. అక్కడ కొంచెం రష్ ఉంటుంది, అది మాత్రం కొంచెం మనం చూసుకోవాలి. తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకునే ముందైతే కంపల్సరీగా పక్కనే వరాహస్వామి టెంపుల్ అని ఉంటుంది. తిరుమల మాడవీధుల్లో మాకి అక్కడ యారో మార్క్స్ పెట్టి బోర్డు అయితే ఉంటుంది. వరాహస్వామి దర్శనం అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఈ వరం ఇచ్చారంట. ఇది మనం చూపిస్తుంది వరాహస్వామి టెంపుల్. అక్కడ మనం వరాహస్వామికి ముందు దర్శనం చేసుకున్నాకే తిరుమల స్వామి దర్శనం చేసుకుంటే పూర్తి ఫలితం వస్తుందని చెప్పి మన స్వామివారు వరాహస్వామికి మాట ఇచ్చారంట. వరాహస్వామి స్వామివారికి ఇక్కడ జాగా ఇచ్చారు కాబట్టి అలా వరం ఇచ్చారని చెప్తూ ఉంటారు. అందుకే పక్కనే ఉంటుంది, కంపల్సరీ వరాహస్వామి దర్శనం అయితే చేసుకోండి. ఒకవేళ పొరపాటున మర్చిపోయి మీరు డైరెక్ట్గా స్వామివారి టెంపుల్కి వెళ్ళి వెళ్ళిపోయినా కూడాను కొంచెం వరాహస్వామిని మనసులో తలుచుకున్నా, లేదంటే అక్కడ గోపురం దగ్గర స్వామివారి విగ్రహం కూడా విగ్రహం కాదు ప్రతిమ కూడా ఉంటుంది, అది మనం చూసైనా మనసులో తలుచుకోవాలి. వరాహస్వామి నిన్ను దర్శించుకున్నాను స్వామి, తర్వాత తిరుమల దర్శనం చేసుకుంటున్నాను, పూర్తి ఫలితం వచ్చేటట్లు చూడు స్వామి అన్నట్లుగా. నేను చెప్పాను కదా సుపదం మార్గం ఇదే. ఇక్కడ నుంచి మనం ఎలా వెళ్ళిపోయామంటే పిల్లలతో పాటు తొందరగా దర్శనం అయిపోతుంది. ఉదయం లెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, లెవెన్ టు ట్వెల్వ్ థర్టీ అనుకుంటా. ఇంకా తిరుమలలో ఈ స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. మన వాళ్ళ కోసం ఏవైనా తీసుకెళ్తే అందరూ చాలా సరదా అవుతుంటారు కదా. స్ట్రీట్ షాపింగ్లో అన్ని పర్లేదు బాగానే దొరుకుతాయి, హోల్సేల్ కూడా ఉంటాయి అన్నమాట లోపల. ఇంకా నెక్స్ట్ తిరుమల అనగానే అందరికీ గుర్తొచ్చేది తిరుమల వెంకటేశ్వర స్వామి, ఇంకా ఆ తర్వాత లడ్డూ ప్రసాదమే కదా. లడ్డూ ప్రసాదం కూడా తీసుకుని రావడానికి అయితే వెళ్ళాము.
మూడు వందల రూపాయల దర్శనం టికెట్ తీసుకుంటే మనిషికి రెండు లడ్డూలు చొప్పున వాళ్ళే ఫ్రీగా ఇస్తారు. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే మనం డబ్బులు పే చేసి అయితే తీసుకోవచ్చు. తిరుమల మొత్తం ఎక్కడా కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ కవర్స్ కానీ ఎక్కడా ఉండవు. అన్ని పేపర్తో తయారు చేసిన బ్యాగ్స్, చాలా న్యాచురల్ ప్రొడక్ట్స్తో ఉంటాయి. లడ్డు అయితే తిరుమల లడ్డు టేస్ట్ అయితే ఇంకెక్కడా మనకు దొరకదు కదా అసలు. తిరుమలలో ఇంకా చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. పాప వినాశనం, శిలాతోరణం, జపాలి, ఈ శ్రీవారి పాదాలు అలా అన్నీ ఉన్నాయి. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు అన్నీ విజిట్ చేసాము. ఇంకా ఈసారి అయితే అవేం చూడట్లేదు. పాప వినాశనం, జపాలి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, న్యాచురల్గా అనిపిస్తాయి, చాలా మంచి పాజిటివ్గా అనిపిస్తాయి. వెళ్ళాలి అంటే చాలా వెహికల్స్ ఉంటాయి, బస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. నూట ఇరవై రూపాయలు అన్నిటికీ వాళ్ళే తిప్పుతారనమాట. చాలా బాగా జరుగుతుంది. టైం ఉంటే వాటికి కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే అన్నప్రసాదం కోసం వెళ్తున్నాము. ఇది తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రం. వెంగమాంబ గారు శ్రీవారికి చాలా పెద్ద భక్తురాలు. ఇంకా అది చాలా పెద్ద స్టోరీ ఏదో ఉంటుంది. ఆవిడ పేరు మీద అయితే ఇక్కడ అన్నప్రసాద కేంద్రం. స్వామివారిని కొడుకులా భావించి ఆవిడ ఎన్నో పూజలు చేసింది. చాలా బాగా చూసుకున్నారంట. ప్రతిరోజు స్వామివారికి ఎన్నో సేవలు చేసింది. ఇంకా ఆవిడ పేరు మీద అయితే ఈ అన్నప్రసాద కేంద్రం. ఇంకా ఇక్కడ ఫుడ్ అసలు ఎంతలా వడ్డిస్తారంటే అసలు ఎంతమంది వెళ్ళినా లేదు అనే మాటే ఉండదేమో. ఇంకా అంతమంది కూడా అరటాకుల్లోనే భోజనం వడ్డిస్తారు. కంపల్సరీ ఇక్కడ అన్నప్రసాదం కూడా తినండి. వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా కూర్చోబెట్టి అసలు ఎంత తొందరగా క్లీనింగ్ చేయడం అన్నీను, ఎక్కడా తోపులాట కూడా ఉండదు. చాలా తొందరగా క్లీన్ చేస్తారు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఎవరికి అసలు భోజనం అయిపోయింది అనే మాటే నాకు ఎప్పుడు వినపడలేదన్నమాట. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా నైట్ నైన్ ఓ క్లాక్ దర్శనం అని చెప్పాను కదా, బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. కానీ ఆ టైంలో అయితే మనకు కిందకి వెళ్ళడానికి బస్సెస్ అయితే ఉండవు. మళ్ళీ మార్నింగ్ త్రీకే ఓపెన్ చేస్తారు. నార్మల్గా ట్రక్కర్స్ అవి ఉంటాయి, కానీ ఆ టైంలో వాటిలో వెళ్ళడానికి రిస్క్ చేయలేక మేము టూ త్రీ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసాము. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా నైట్ టైం దర్శనం అయితే ఆ టైంలో కిందకి వెళ్ళడానికి అయితే వెహికల్స్ ఉండవు. మనకు పైన రూమ్ దొరికితే చాలా హ్యాపీ, లేదు అంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మొత్తానికి ఈ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. అన్ని దగ్గరలో బాగా దర్శనం జరిగింది, మంచి మెమరబుల్గా అనిపించింది. చెప్పాను కదా, విజయవాడ నుంచి అయితే ఫస్ట్ అరుణాచలం చేరుకున్నాము. కాట్పాడులో దిగి అక్కడ నుండి అరుణాచలం చేరుకొని అరుణాచలంలో గిరి ప్రదక్షిణ, స్వామివారి దర్శనం అయ్యాక వేలూరు వచ్చి వేలూరులో శ్రీపురం golden temple చూసి నైట్ అక్కడే స్టే చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము kanipakam దర్శనం చేసుకుని తర్వాత తిరుమల వచ్చేసాము. తిరుమలలో నైట్ అయింది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ లోకల్లో ఉన్న టెంపుల్స్ అయితే చూసాము. ఇక్కడ చూపిస్తున్న అగరబత్తీలు అయితే స్వామివారికి రోజు పెట్టిన పూలతో తయారు చేసినవి, న్యాచురల్గా చాలా బాగున్నాయి. తిరుమలలో కొనుక్కున్నాం, మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా కొనుక్కోండి, చాలా బాగున్నాయి. ఈ ట్రిప్ ప్లాన్ అంతా మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే అరుణాచలం వీడియో లింక్ కూడా ఇస్తాను, చూడండి. మాకైతే మేము వెళ్ళిన ప్లాన్ పర్ఫెక్ట్గా అనిపించింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.